మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము యాభై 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 ఒకటి వచనాలు ఒకసారి మనం చదువుకుందాం. యేసు మరలా బిగ్గరగా కేక వేసి ప్రాణము విడిచెను, తన ప్రాణమును విడిచెను. అప్పుడు ఏమైందంట? అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా చినిగెను. దేవాలయపు తెర అంటే ఏంది? దేవాలయం అంటే ఏంది? దానికి సంబంధించినటువంటి పాత నిబంధనలో వాక్యాలు ఎక్కడున్నాయి? అది చదువుతున్నప్పుడు మనకి చాలా మందికి ఇక్కడనే ఓల్డ్ టెస్ట్మెంట్ చదవడానికి డిస్కరేజ్ అయిపోతారు, లేకపోతే ఇంట్రెస్ట్ పోగొట్టుకుంటారు. కానీ చాలా ఇంపార్టెంట్ అది. నిర్గమకాండము, లేవియా కాండము, సంఖ్యాకాండము ఇవన్నీ కూడా చాలా important. The way of worshipping God in a right way, in a right manner, సరైన పద్ధతిలో. ఇప్పటి నుంచి మీరు ఇలా కాదురా బాబు, మీరు అన్య దేశాల్లో ఉండే అన్యుల మధ్య ఉండే అన్య ఆచారాలు, అన్య దేవతలకు బలి అర్పించడం ఇవన్నీ కూడా మీరు చూసారు. అది కాదు సరైన పద్ధతి ఏందో, మీ పాపాలు కడుక్కోవాలంటే ఏందో అనేది దేవుడు నిబంధన చేసుకున్నప్పుడు వాళ్ళకి ఇచ్చినటువంటి నియమాలు చాలా ఉంటాయి. మేము పాత నిబంధన నిర్గమకాండము, లేవియా కాండము సరిగ్గా చదివితే ఇక్కడ ఇక్కడ నాకు ఆన్సర్ అనేది వచ్చింది. ఎందుకు యేసు ప్రభు మరణించి మరణించిన తర్వాత దేవాలయపు అడ్డు తె అడ్డుగా ఉన్నటువంటి ఆ తెర ఏదైతే ఉందో అది ఎందుకు పైనుండి కింది వరకు చినిగి ఎందుకు ఆ సంధి అనేది వచ్చింది అనేది. ఓకే, భూమి వణికెను, బండలు బద్దలాయను. ఓకే, సో ఇప్పుడు తెర అనేది ఏంటి అనేది దాని గురించి మనము మొదటగా తెలుసుకోవాలి. యాక్చువల్గా నిర్గమకాండము మళ్ళీ ఇరవై ఆరవ అధ్యాయము, ఓకే, ముప్పై ఒకటవ వచనము. మరియు నీవు నీల ధూమ సారీ ధూమ్ర రక్తవర్ణము గల ఒక అడ్డతెరను పేనిన సన్న నారతో చేయవలెను. అది చిత్రకారుని పని అయిన కెరూబులు గలదిగా చేయవలెను. తుమ్మకర్రతో చేయబడి చేయబడి బంగారు రేకు పొదిగిన నాలుగు స్తంభముల మీద దాన్ని వేయవలెను. దాని వంకులు బంగారువి, వాటి దిమ్మ దిమ్మలు వెండివి. ఆ అడ్డతెరను ఆ కొలుకుల క్రింద తగిలించి సాక్ష్యపు మందసము అడ్డతెరలోనికి లోపలికి తేవలెను. సాక్ష్యపు మందసం అంటే ఇజ్రాయేలీలతో ఏదైతే దేవుడు నిబంధన చేసుకున్నాడో, నిబంధన చేసుకున్న తర్వాత ఆజ్ఞలు ఇచ్చాడు. ఆ ఆజ్ఞలు ఏదైతే ఉందో ఆ మందసం లోపల పెడతారు అనమాట. ఒక మందసం చేపి అది కూడా ఎలా చేయాలో దేవుడు చెప్తాడు. ఆ మందసం లోపల పెట్టి అది ఏదైతే అడ్డు తెర ఏదైతే చేసి ఎలా వెయ్యాలి, ఎలా హ్యాంగ్ చేయాలని చెప్పాడో దాని లోపల తీసుకొచ్చి ఈ నిబంధన మందసము, సాక్ష్యపు మందసం తీసుకొచ్చి పెట్టాలని చెప్తాడు. సాక్ష్యపు మందసము అడ్డతెర లోపలికి తేవలను. ఆ అడ్డతెర పరిశుద్ధ స్థలమును అతి పరిశుద్ధ స్థలమును వేరు చేయను. ఈ ఏదైతే టాబర్నాకల్ ఉందో, ఈ యొక్క ప్రత్యక్షపు గుడారం ఉందో, ఇందులో రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము. ఎట్లా వేరు చేయబడ్డాయి ఎలా తెలుస్తుంది అంటే, ఇప్పుడు ఏదైతే తెర ఉందో, ఏ ఏదైతే అడ్డు తెర ఉందో దాని ద్వారానే. సో ఉదాహరణకి ఆ లోపల రావడానికి యాక్సెస్ ఈజీగా లేదు, చాలా you know నిబంధనలు ఉన్నాయి, చాలా పాటించాలి. యాజకుడు అసొంటి వాడే సంవత్సరానికి వెళ్ళాలి లోపల. ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా వచ్చారనుకో, నేను పరదేసుకొని కూర్చుంటాను. ఎవరైనా వచ్చారనుకో వారికి తెలియదు లోపల ఏముంది, ఎలా పరిస్థితి ఏందో తెలియదు. వాళ్ళు పర్మిషన్ తీసుకొని రావాలి లోపలికి. కిరణ్ గారు ఉన్నారా, రావచ్చా లోపలికి అని ఆ పరద బయట నిలబడి ఆ కర్టన్ ఏదైతే ఉందో దాని బయట నిలబడి అడుగుతారు. నేను నాకు ఇష్టమైతే ఆ రండి పర్లేదని ఆ కర్టన్ని జరిపి నేను యాక్సెస్ ఇస్తాను లోపడడానికి. సో మత్తయి సువార్తలో ఏదైతే ఉందో ఇరవై ఏడవ అధ్యాయం యాభై ఒకటవ వచనంలో, ఆ దేవాలయపు తెర చినగడం ద్వారా దేవునికి యాక్సెస్ క్రీస్తు యొక్క రక్తము ద్వారా. అయితే ఇంకొక విషయం నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. లేవియా కాండము పదహారవ అధ్యాయము రెండవ వచనం ఒకసారి చూసుకుందాము. నేను కరుణాపీఠము మీద మేఘములో కనబడుదును గనుక. కరుణాపీఠం అని అంటే ఈ నిబంధన మందసం పైన ఏదైతే పెడతారో అది కరుణాపీఠము. సో దాని మీద మళ్ళీ కేరోబులు ఇటు ఇరువై ఇరువైపులు ఉంటారు, చెరూబిమ్స్ అంటారు ఇంగ్లీష్లో. సో వాటి మధ్యలో వాటి కింద కరుణాపీఠం మీద అంటే వాటి మధ్యలో నుంచి దేవుడు మాట్లాడతాడు అన్నమాట. అయితే ఆ కరుణాపీఠము మీద మేఘములో కనబడుదును కనుక నీ సహోదరు సహోదరుడైన అహరోను చావకయుండునట్లు అతడు మందసము మీద అతడు అతడు మందసము మీది కరుణాపీఠము ఎదుటనున్న అడ్డతెర లోపలికి ఎల్లప్పుడూ రాకూడదని అతనితో చెప్పుము. ఎలా పడితే ఎలా ఎప్పుడు పడితే అప్పుడు ఆ అడ్డుతెర లోపలికి రాకూడదు. ప్రధాన యాజకునికే లేదా అక్కడ ఉన్నటువంటి సేవ చేసే వారికి ఎప్పుడు పడితే అప్పుడు రావద్దు అని దేవుడు చెప్పాడు అని అంటే, ఒకవేళ వస్తే చావ చావ చస్తారు అన్న ఆజ్ఞని, ఆ ఒక you know నియమాన్ని దేవుడు పెడుతున్నప్పుడు, హెచ్చరిక పెడుతున్నప్పుడు మనం ఎంత, నువ్వెంత, నేనెంత ఈరోజు. కానీ ఈరోజు మనము, నువ్వు, నేను అడ్డుతెర చినిగిపోయింది కనుకనే ఈరోజు పరిశుద్ధ స్థలంలో, అతి పరిశుద్ధ స్థలంలో, పరిశుద్ధ స్థలంలో, అతి పరిశుద్ధ స్థలంలో, అతి అతి పరిశుద్ధ స్థలముగా ఉన్నటువంటి ఆయన శరీరము అంటే అనగా సంఘము. ఆ సంఘంలో మనం నిలబడుతున్నాము. ఇది ఊరికి వచ్చిన రక్షణ కాదు. సో దయచేసి ప్రభు యొక్క బల్ల తీసుకునేటప్పుడు, ఆయన శరీరంను, ఆయన రక్తంను తీసుకునేటప్పుడు ఇవన్నీ కూడా చదివి, ఇవన్నీ కూడా అర్థం చేసుకొని, ఇవన్నీ కూడా సత్యాలను గ్రహించి తీసుకునేటప్పుడు నువ్వు నిజంగా స్పర్శ కలిగి తీసుకుంటావు, నిజంగా వివేచం సారీ వివేచన కలిగి తీసుకుంటాము. ఇవన్నీ కూడా స్పర్శ, స్పృహ ఇవన్నీ కలిగి తీసుకోవాలి. ఊరికి తీసుకునేది కాదు ఆషామాషిగా ఏదో బ్యాప్టిజం తీసుకున్నాం కదా అన్నట్టు కాదు. ఈరోజు నేను తీసుకుంటున్నప్పుడు ఇవన్నీ గుర్తొస్తుంటే ఎంత కృతజ్ఞతగా, ఎంత భయభక్తులతో, ఎంత ప్రేమతో, మళ్ళీ నేను ఏమైనా చేశానేమో దేవునికి నచ్చని కార్యాలు ఆలోచన చెప్తా, చూపు చేత, ప్రవర్తన చేత అని నేను మరలా వాటిని ఒప్పుకొని మరి నేను తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. సో అదే విధంగా మనము ఒకసారి ముప్పై ఒకటి సారీ ఇరవై ఒకటి. ఇదే ఆ లేవియకాండము పదహారవ అధ్యాయము ఇరవై ఒకటి నుంచి చూస్తే, అప్పుడు అహరోను సజీవమైన ఆ మేక తల మీద తన రెండు చేతులుంచి ఇజ్రాయేలీయుల ఇజ్రాయేలీయుల పాపములన్నీ అనగా వారి దోషములన్నీ వారి అతిక్రమములన్నీ దాని మీద ఒప్పుకొని ఆ మేక తల మీ మీద వాటిని మోపి, మేక తల మీద వాటిని మోపి, వారి దోషములన్నీ మోపి, ఆ వారి పాపములన్నీ ఆ మేక తల మీద చేతుల నుంచి మోపడము. ఇది చూస్తుంటే యేసు ప్రభు శిలువ మీద ఉన్నప్పుడు ఆయన తల మీద ఏదైతే ఆయన ఆకాశంలో ఏదైతే చీకటి కమ్మి లోక పాపం అంతా ఒక జాగలకు వచ్చి ఆయన తల మీద ఉన్నప్పుడు ఎంత భారం ఉన్నదనేది మనము ఆ ఆలోచించాల్సిన విషయం. అదేవిధంగా ఆయన మన తరపు నుంచి ఆ మంచి గొర్రె పిల్లగా, దేవుని గొర్రె పిల్లగా అక్కడ శిలువ మీద ఉన్నాడన్న విషయం ఇక్కడ మనకి సింక్ అవ్వట్లేదా? అందుకే పాత నిబంధన చదవడం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనం ఆగిపోకూడదు, బోరింగ్ గా అవ్వకూడదు. ఇవన్నీ చదవాలంటే ఇదేంటి, ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఆజ్ఞలు ఉన్నాయి, ఎన్ని లెక్కలు ఉన్నాయి, అసలు ఇది ఎందుకు అనేది మనం కొత్త నిబంధన హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం, తొమ్మిదవ అధ్యాయము, పదవ అధ్యాయం మీరు చదువుతున్నప్పుడు ఖచ్చితంగా ఇవి అర్థమవుతాయి. మరలా ఇక్కడికి వచ్చి రిపీట్ చేసుకున్నప్పుడు కొత్త నిబంధనకి పాత నిబంధనలో ఉన్న తేడా ఏంటి, కొత్త పాతలో ఏం తేడా ఉంది, అర్హత లేని అన్యుడనైన నన్ను యేసు ప్రభు ఆయన రక్తము చేత, ఆయన శరీరము నలగొట్టబడట చేత ఏ విధంగా అర్హత కలిగి రోజు దేవుని సన్నిధికి తెరవబడ్డాము అనే విషయము అర్థమైనప్పుడు స్పృహ కలిగి స్పష్టతతో స్పష్టంగా తెలుసుకొని బల్లం తీసుకుంటాం, దేవుని యొక్క బల్లం. ఈరోజు ఆదివారం అందరం తీసుకున్నాం. దయచేసి ఈ వచనాలు మళ్ళొకసారి చదివినప్పుడు వచ్చే ఆదివారము యేసు ప్రభు యొక్క బల్లలో పాల్గొంటున్నప్పుడు మనం నిజంగా మనల్ని మనం పరీక్షించుకొని పాల్గొంటాము. అదేవిధంగా హెబ్రీయులకు రాసిన పత్రిక ఈ నూతన ఈ అడ్డుతెర చినగడం ద్వారా దేవుడు నూతన నిబంధనని ఏ విధంగా చేశాడనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదిహేనవ వచనము, ఈ విషయమై పరిశుద్ధాత్మ కూడా మనకు సాక్ష్యం ఇచ్చుచున్నాడు. ఏ విషయంలో? దేవుడు కొత్త నిబంధన ఆల్రెడీ చేస్తానని పాత నిబంధనలో ఇర్మియా ఇర్మియా గ్రంథంలో ముప్పై ఒకటవ అధ్యాయము మీరు అక్కడ చూసుకుంటే అన్ని కనబడతాయి. ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు ఇవన్నీ చదువుతుంటాయి. ఆ దినములైన తర్వాత సేమ్ వాక్యాలు అక్కడనే ఉంటాయి. ఆ దినములైన తర్వాత నేను వారితో చేయబో నిబంధన ఇదే, నా ధర్మ విధులను వారి హృదయమును వారి హృదయం నందుంచి వారి మనసు మీద వాటిని వ్రాయుదును అని చెప్పిన తర్వాత వారి పాపములను వారి అతిక్రమములను ఆ ఇకను ఎన్నటికి జ్ఞాపకము చేసుకొనను అని ప్రభువు చెప్పుచున్నాడు. మన పాపములను మన అతిక్రమములను ఇకను ఎన్నటికీ జ్ఞాపకం చేసుకొని అంటున్నాడు. ఎందుకనంటే ఒక్కసారి పర్ఫెక్ట్ బలిగా చాలినంత చాలిన దానికంటే ఎక్కువైనా ఎక్కువగా యేసు ప్రభు అర్పించుకున్నాడు. ఆయన రక్తాన్ని, ఆయన శరీరాన్ని నలగొట్టుకొని ఆయన రక్తాన్ని కార్చి, ఇంకా అదే పర్మనెంట్. ఇంకా ఆయన రక్తము ద్వారానే మనకి నిరీక్షణ, ఆయన రక్తము ద్వారానే దేవునితో మనకి యాక్సెస్ ఉంది. సో అందుకే దేవాలయపు అడ్డు తెర చినగడానికి కారణమైంది. సో ఇప్పుడు ఆ ఏదైతే లిమిటెడ్గా ఉన్నటువంటి ఆ భౌతిక స్థలం నుంచి దేవుడు జరిగిపోయాడు అక్కడి నుంచి. ఎందుకంటే యూనివర్సల్ కవెనెంట్ జరిగింది, సార్వత్రిక నిబంధన జరిగింది. ఏదైతే అహరోను ఆ మేక ఆ మేక పిల్ల పైన కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి పశువు ఆ జంతువు మీద చేయి పెట్టినప్పుడు దాని మీద ఇజ్రాయేలీల పాపం, అంటే ఆ నేషన్ది ఓకే, ఆ జాతి యొక్క పాపములు దోషములనే అక్కడ పెడుతున్నాడు. కానీ నూతన నిబంధన నిబంధనలోకి వచ్చేసినప్పుడు యేసు ప్రభు మీద వచ్చినదంట లోకమంతా అని ఉంటది. అంటే యూనివర్సల్ కవెనెంట్ జరగబోతుంది. యూనివర్సల్ గా నా పాపం, మీ నీ పాపం, అందరి పాపాలు, అన్యుల పాపాలు కానీ ప్రతి ఒక్కటి కూడా యేసు ప్రభు మీద మోపబడి అప్పుడు మనం పరిశుద్ధులుగా పవిత్రులుగా చేయబడ్డాము. ఇది యూనివర్సల్ కవెనెంట్. సో అందుకే దేవుడు అంటున్నాడు మనకు నిరీక్షణ చూడు, మన పాపము ఎన్నటికీ మన అతిక్రమం ఎన్నటికీ జ్ఞాపకం చేసుకుని అంటున్నాడు. అయితే యేసు ప్రభు రక్తం చేత మనం కడుగబడి మన పాపాలు ఒప్పుకుంటూ ప్రతి దినం నేను తెలిసి తెలియక చేస్తే సారీ తెలిసి తెలియక చేస్తే మనం ఆయన రక్తంలో కడిగి వేసుకొని ముందుకు కొనసాగాలి. ఇంకా చూసుకున్నట్లు మరలా ఇంకా కంటిన్యూగా చూద్దాం ఒకసారి. నైన్టీన్, సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమును మార్గమున అనగా ఏదైతే ఏ మార్గం అంట అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరము అను తెర ద్వారా, ఇక్కడ మళ్ళా తెర తీసుకొస్తున్నాడు చూసారా, అడ్డు తెర, తెర తెర ద్వారా ఏర్పరచబడినదియునైన మార్గమును. ఆ తెర తెరు ఆ తెర ఎప్పుడైతే నో ఆ చినిగిపోయిందో ఒక మార్గం అనేది ఏర్పడబడ్డది ప్రతి ఒక్క విశ్వాసకి. అన్యజనులు యూనివర్సల్ గా ప్రతి ఒక్కరు దేవుని దగ్గరకు వచ్చే యాక్సెస్ దేవుడు చేశాడు. అక్కడి నుంచి దేవుడు జరిగిపోయాడు. ఇప్పుడు పర్మనెంట్ ప్లేస్ అతి పరిశుద్ధ స్థలమైన పరలోకంలో ఎంటర్ అయ్యే నిరీక్షణ మనకిచ్చాడు, ప్రతి ఒక్కరికి ఇచ్చాడు. అట్ the same time భూమి మీద అతి పరిశుద్ధ స్థలముగా ఆయన శరీరం అయితే ఏదైతే ఉందో, సంఘము శరీరం అనగా సంఘం అనగా క్రీస్తు శరీరము, అందులోనికి భౌతికంగా మనం ఇప్పుడు ఎంటర్ అవుతున్నాము. ఈరోజు అతి పరిశుద్ధ స్థలంలోనికి మనం ఆయన రక్తం చేత ఆయన కృప చేత వెళ్ళి వచ్చి ఉన్నాము. సో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మనం క్రమశిక్షణతో, భయభక్తులతో, ప్రేమతో, విధేయతతో, విశ్వాసంతో ఆయనకి ఇష్టం వచ్చిన ఆయనకి నచ్చినట్టుగా జీవించే ఇష్టమైన జీవితంలో జీవిస్తూ ఆ బల్లను తీసుకోవాలి మనం. ఓకే, మార్గమును ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశ ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది గనుకను. ఈరోజు ధైర్యం ఉంది. అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళాలంటే వారికి వారికి భయము, చస్తారని. కానీ ఈరోజు మనకి ఆ భయాన్ని తొలగించాడు. ఆయన రక్తము ద్వారా ఆ భయాన్ని తొలగించి ధైర్యము కలిగి ఉన్నది గనుకను దేవుని ఇంటి పైన మన మనకు గొప్ప యజమానుడు ఉన్నాడు ఉన్నాడు గనుక, గొప్ప యజమానుడు ఆయన ప్రధాన యాజకుడిగా పరలోకంలో మన కొరకు ఉన్నాడు, మన కొరకు మనం క్షమించడానికి, మన పాపంలో తొలగించడానికి. ఓకే, ఇరవై మూడవ అధ్యాయము. వాగ్దాము వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు కనుక మన నిరీక్షణ విషయమై ఆ మనం ఒప్పుకున్నది నిశ్చలముగా పట్టుకుందాము. ఇక తర్వాత ఉంటుంది, నేను లాస్ట్ టైం చెప్పినట్టు కొందరు మానుకున్నట్టుగా సంఘంగా కూడుట కానీ, లేకపోతే కుటుంబంగా వ్యక్తిగతంగా దేవునితో సహవాసం ఉండటం మానుకున్న ఇవన్నీ కూడా ఉంటాయి అనమాట. సో దయచేసి నేను చాలా కొద్దిగా చెప్పాను, చాలా షార్ట్గా చెప్పాను. అసలు చెప్పాలంటే ఎంతో ఉంటుంది, అది వీడియో ఈ వీడియో చేయడానికి ఖచ్చితంగా ఒక forty to one hour time పడుతుంది. కానీ అంత సమయము ఎవరికి లేదు, ఎవరు చూడలేరు. ఎందుకు ఎవరికి భారంగా మార్చాలని ఏదో నాకు తెలిసిన మట్టికి నేను కొద్దిగా చేద్దామని ఈ క్లుప్తంగా చెప్పాలనుకునే ఆ మైండ్ సెట్ ఏదైతే పెట్టుకుంటానో బ్రీఫ్గా చెప్పాలని నాకు దాని మీద డైవర్ట్ అయిపోతుంది. సో అలా డైవర్ట్ అయిపోవడం వల్ల కూడా ఈరోజు నేను చెప్పలేని పరిస్థితి, సరిగా వివరించలేని పరిస్థితి. సో క్లుప్తంగా కాకుండా ఇవి చాలా పెద్ద విషయాలు, ఇవి డీప్గా చెప్పుకుంటూ పోవాలి కాబట్టి చాలా ఇంకా ఎన్నో వచనాలు హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము, తొమ్మిదవ అధ్యాయము ఇవన్నీ చూస్తే కూడా క్లారిటీ అనేది మనకు వస్తుంది. ఇంకా లేవియా కాండంలో కానీ లేకపోతే నిర్గమ కాండంలో ఇవన్నీ మళ్ళీ చదివినప్పుడు చాలా గొప్ప క్లారిటీ వస్తుంది, చాలా టైం పడుతుంది. సో ఈరోజు సాక్ష్యాలు చెప్పడానికి కానీ చాలా మంది క్లుప్తంగా చెప్పాలని సమయం ఇస్తారు. ఆ క్లుప్తంగా చెప్పాలన్న ఆలోచనతో టకటక చెప్పేస్తే ఉన్నది కాస్త పోతుంది. ఉన్న ఇన్ఫర్మేషన్, ఉన్న వాస్తవ సాక్ష్యాన్ని చెప్పడానికి సరైన మాటలు రావు, సరైన ఎక్స్ప్లెనేషన్ ఏ విధంగా అర్థం చేయాలో ఆ షార్ట్ కట్ స్టేట్మెంట్స్ రావు సరిగ్గా. సో ఇదొకటి, ఇదొక్క గొప్ప రక్షణ కార్యంలో మనం దృష్టిలో పెట్టుకొని అతి అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళేటప్పుడు మన ప్రవర్తన, మన చూపు ప్రతిదీ కూడా జాగ్రత్తగా చూసుకొని ఆయన చేసిన మేలులను బట్టి, ఆయన ఇచ్చిన రక్షణను బట్టి, ఉచిత కృపను బట్టి ఆయనకి అర్హత లేని మనం చచ్చేవారం చచ్చిపోయే వారము అయినా కానీ అతి పరిశుద్ధ స్థలంలో ఆయన శరీరమైన అతి ఆ సంఘం ఏదైతే అతి పరిశుద్ధ స్థలంగా మనకి ఈరోజు ఇచ్చి ఉన్నాడో ఆయన రక్తం చేత ధైర్యంగా సంఘంలో నిలబడి దేవుణ్ణి ఆరాధిస్తున్నాము. పరలోకంలో మన ఆరాధన చే చేరేది కనుక మళ్ళీ ఇక్కడ భౌతికంగా ఇక్కడ చనిపోయిన తర్వాత మరలా ఆ ఏదైతే పరలోకంలో అతి పరిశుద్ధ స్థలం దేవుని సన్నిధి ఉందో అక్కడికి మనం క్రీస్తు రక్తం చేత ధైర్యంగా దేవుని ముందు వెళ్తాం, దేవునితో ఉంటాం కనుక ఆ బల్ల తీసుకునే ముందు ఇలా ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని తీసుకునేటప్పుడు ఎంత కృతజ్ఞతగా అర్పించుకుంటామంటే మన హృదయాన్ని ప్రోక్షించుకుంటాం, దేవుని సన్నిధిలో అర్పించుకుంటాము. సో కనుక ఇంకా చెప్పాలంటే చాలా ఉంది. మరలా ఈ వచనాలు ఏవైతే నేను కింద పెడతానో సో వాటిని ఖచ్చితంగా మీరు ధ్యానించండి. అప్పుడు మీ తరఫున మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకేమనిపిస్తుందో అది దేవునికి ప్రార్థన చేసుకొని చదివి అర్థం చేసుకొని మరలా సండేకి ప్రిపేర్ అవ్వి అవి దృష్టిలో పెట్టుకొని వెళ్ళాలన్న అవకాశం. ఇంతవరకు విన్నందుకు మీ అందరికి ప్రభు పేరిట మీ అందరికి వందనాలు.